హాయ్ ఫ్రెండ్స్, ఇక మేమైతే ఈరోజు మందు కొడుతున్నాం డ్రోన్తోని.
మా క్లాస్మేట్ ఆడు సత్తిగాడు. అలా పడితే గిన్ని పడ్డాయి నీకు.
ఎగ్జాక్ట్ జీరో అది. ఇంకా పడితే
సరే చూద్దాం.
ఇప్పుడైతే మందు కొట్టడం స్టార్ట్ అవుతుంది అనమాట. మెడిసిన్ అయితే పోసేసినాం.
సారు మరి ఇది బరాబర్ ఎకరం పడుతుంది కొట్టు.
ఈ చెట్టు అవతలకి మనం ఆడికే చూసాం అన్న ఫస్ట్. ఆడదాకా ఆడొక డాడీ కావాలంటే నిల్చుండు.
నలుగురు నాలుగు మంది ఆడదాం.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే స్టార్ట్ అవుతుంది ఆల్రెడీ. స్టార్ట్ అయిందనమాట ఆల్రెడీ. చూడండి,
కొడతా అంటే పోద్దాము, నన్ను నానబెట్టలే మందు మరి.
నాన్న అన్న ఒకవేళ కొడతా అంటే భలే ఛార్జింగ్ పెట్టాలి బ్యాటరీ.
అదే అప్పుడు అన్నాడు బ్యాటరీ ఛార్జింగ్ కావాలి అని అన్నాడు.
ఆడ ఇంటికాడ పెట్టేద్దాము, ఒక బ్యాటరీ అయిపోయింది తీసుకుపోయి పెట్టేద్దాము.
ఒక బ్యాటరీని ఎన్ని ఎకరాలకు వస్తుంది?
ఒకటి 2 ఎకరాలకు వస్తుంది.
అంతేనా?
మత్తుకుంది ఇప్పుడు మా లాది లాది కొట్టాలి పొద్దుకుతుంది.
ఇక మా చేనులో చెట్టు ఉందని చెప్పినా కదా, ఈరోజు అయితే అందరం కలిసి వచ్చినాం. అందుకోసం అయితే ఇక మొత్తం చూడు కోతులు లెక్క తెంపుతురు అందరు.
ఆవిరికి వస్తా.
పండు ఇంట్లో ఆసన.
ఆవిరికే సరి.
అసలు ఈడ తింటే ఆడి కూడా అవుతుంది.
గరువుల కాడ కూడా అవుతుంది.
మీరు పక్కలు కూడా తినదురా.
అది మక్కింది కావచ్చు, అది మక్కింది మక్కింది అది.
మక్కలే.
అయ్యో మక్కలేదు, ఫెయిల్.
మక్కింది దొరికింది నాకు.
మక్కింది దొరికిందా? వావ్, చూడు మక్కదంటే కదా ఎట్లా మక్కింది మరి ఇప్పుడు.
జరావు.
అది మంచిది మంచిది.
అందరికి రావద్దా మనిషికి ముందు అంటారన్న?
ఏం తిన్నదో అది.
ఏమన్నా తినండి మీరు, మనుషులు అయితే తినరు. నాకు ఇయ్యరేంది మరి? మా వాదిని ఇచ్చింది.
గాలి కిందికి
ఇగో చిన్ని.
అయ్యో పాపం సుశీలక్క చూస్తావే, తిను సుశీలక్క, బాధపడకు, తిను ఇక.
ఇగో వీరక్క.
పక్క తిను, బాధపడకు. నన్ను తీస్తలేరని బాధపడ్డది అందుకోసం.
మస్తు అనిపిస్తుంది ఈరోజు అయితే, ఎందుకంటే అందరం కలిసి వచ్చినాం కదా ఒకరోజు, మంచిగా అనిపిస్తుంది అనమాట. మందు కొట్టడేమో కానీ అందరం ఒక్కసారి వచ్చినాం కదా చేనులకు, మంచి అనిపిస్తుంది.
నలుగురు పంపులు వేసుకొని ఒక ఐదారు నీళ్ళు మోస్తే, ఐదారు నీళ్ళు మోస్తే నాలుగు పంపులు వేసుకుంటే అంతా అయిపోతుండే ఒకటినాడు.
నలుగురు
అందుకోసమనే ఈరోజు అయితే ఇట్లా కొడుతున్నాం అన్నట్టు.
మనం అనుకున్నట్టు మందు పడుతుండే చెట్లకు.
ఆడోళ్ళ మోషులేమో ఆరుగురం ఉన్నాం ఈడ.
మంచిగా దాదాపు నాలుగు సార్లు కొట్టుకున్నా కానీ
మంది ఆరుగురం నీళ్ళు మోసి నలుగురు మొగలు మందు పోతే
పని అయిన వరకల్లా వదలరారు ఇక.
అయిపోతుండే మంచిగా.
ఈ డ్రోన్ అనే వరకు కింద మంది వచ్చింది.
పొద్దుకి మంది మీదకి పైసలు, చేనుల మీదకి పైసలు వేసుకుంటే అయిపో.
చూస్తామని.
నేను రోను కాకుండా తప్పదు.
అంటే మనకు కూడా కష్టమవుతుంది కదా మామ, అందుకోసమని
ఇప్పుడు నాలుగు సార్లు పోతుండే, ఏం కష్టము.
ఏం కష్టం కాకపోతుండే.
ఆరుగురు మోస్తే నలుగురు వేసుకుంటే ఒక శంక అయిపోతుంది.
ఇప్పుడు అచ్చుడు తప్పలేదు, వచ్చిందా?
తప్పలేదు.
అప్పుడు తప్పలేదు, చెడుగుడు తప్పదు అన్నట్టుగా
నెమ్మది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే అది డ్రోన్ వచ్చి చెట్టు దగ్గర దాకా వచ్చిందనమాట.
సరిపోతాయి కదా. చిన్నది తెమ్మనన్నా ఒక పిల్ల డబ్బాయి తీసుకొని రా, ఎక్కైతే దాకా.
మాకైతే మస్తు భయం అయింది, ఎందుకంటే రైతులకు ఇట్లాంటి కష్టాలు ఉంటాయి అనమాట. ఎందుకంటే నీళ్ళు మోసుడు ఇబ్బంది అవుతుందని డ్రోన్ తీసుకొచ్చినాం.
ఆగుతుంది కూడా లేకపోతే ఇది అయిపోయిన డబ్బాతో తెస్తా.
అది కూడా ఇప్పుడు చెట్టు దగ్గరికి మా దగ్గర దాకా వచ్చింది, మస్తు భయం అయింది అనమాట. ఇది చూడండి, అట్లుంటే రైతుల కష్టాలు. ఇంత కష్టపడి పంటలు అయితే వండియాలన్నమాట.
ఇంత ఇంత తీసుకో, ఇంత కొంచెం అటు అటు
అటు పోతుండు కదా.
సరే చేస్తాడు అట్లా
ఫస్ట్ ఏంటంటే మ్యాప్ అన్నట్టు ఇట్లా మొత్తం చేను ఒడ్డు మొత్తం ఇట్లా చూసుకొని వస్తుంది అన్నట్టు. ఫస్ట్
రౌండ్ అప్
కొంచెం ఇటు లోపలికి రావాలా.
రౌండ్ మన ఒడ్డు మన చేను ఎక్కడ వరకు ఉందని
ఇప్పుడు ఆల దాంట్లోకి వస్తుంది.
ఆ గెట్టు ఉంటది ఇక, గెట్టు మీదకి కరెక్ట్ వస్తే గెట్టు
చూసుకొని వస్తుంది.
కొంచెం ఇటు అట్లా ఆ గట్టు అలా గట్టిగా పడుతుంది.
తర్వాత మందు స్టార్ట్ అవుతుంది అన్నట్టు.
మధ్యలో గెట్టు ఉంటది.
నువ్వు అలా చేతి ఇట్లా చూపియరా బాబు జరా,
ఫోన్ చేస్తుండు.
ఆయనకి ఫోన్ చేయరి.
చెట్టు.
అడు పోయింది వాళ్ళకి అయింది, అంకల్ అంకల్ బాగా అవుతుంది.
ఈ చెట్టు కాడికి వస్తుంది మళ్ళీ చిప్పల చెట్టు కాడికి గెట్టు.
అది వెనక పోయి ముందరికి రావాలి ఇప్పుడు.
కొట్టు ఇట్లా కొట్టు, అడ్డం కొట్టు.
మరా ఇప్పుడు అది పోయినట్టే పోవాలి కానీ మన దాంట్లో దిక్కుపోయింది.
ఇంకా మందు స్టార్ట్ చేయలేడు కదా,
అడ్డం కొడతాడు, అడ్డం కొడతాడు. ఇప్పుడు అది దాటలేదు ఇక.
అంతే కదా మరి. కడుపులో ఆసర లేకపోతే మనుషులు ఎట్లా పడిపోతారో, దానికి కూడా బ్యాటరీ అయిపోతే పడిపోద్ది అంతే.
లేవా ఇప్పుడు మొత్తం లేవా అమ్మ గింత? మరి మళ్ళీ ఒకసారి వేసుకొచ్చినా మళ్ళీ రావు.
అంటే మళ్ళీ ఛార్జింగ్ పెట్టాలి కదా, ఛార్జింగ్ పెడితే వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పటిదాకా అయితే కొట్టినాం కదా మందు. ఇప్పుడు ఏంటంటే ఛార్జింగ్ అయిపోయింది, బ్యాటరీ లో అయింది. అందుకోసం అయితే ఛార్జింగ్ పెట్టడానికి అయితే ఇంటికి తీసుకుపోయారు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, వచ్చిన తర్వాత మళ్ళీ మందు అయితే కొట్టడం మళ్ళీ స్టార్ట్ చేయాలి.